Proddatur MLA Rachamallu Sivaprasad Reddy గారు మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. గత ఆయన ఎమ్మెల్యే కాకముందు, తర్వాత అయ్యాక ఈ రెండు పర్యాయాల్లో చాలామందికి ఆయన సొంత నిధుల నుంచి సాయం చేశారు. ముఖ్యంగా మున్సిపల్ వర్కర్ల విషయంలో, అట్లాగే పంచాయతీ వర్కర్ల విషయంలో కూడా తన దాతృత్వం చాటుకున్నారు. తాజాగా 2024 జనవరి 1వ తారీఖు సంబంధించి మున్సిపల్ వర్కర్లకు కానుకల, అంటే కొంతకాలంగా జీతాలు రాని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి తిరిగి ఆయన సొంత నిధుల నుంచి వాళ్ళ జీతాల చెల్లింపుకు సంబంధించిన కార్యక్రమంలో సహకారం అందించారు. అసలు చెప్పండి సార్, ప్రతిసారి మీరు సొంత నిధుల నుంచి ఇస్తున్నారు, అసలు ఏంటి మున్సిపల్ వర్కర్ల మీద ఉన్న ప్రేమ ఏంటి?
పారిశుద్ధ్య కార్మికుల పట్ల నాకు ఎప్పుడు కూడా ప్రత్యేకమైన ప్రేమే. కారణం ఏంటంటే ఈ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి మనం ఎవ్వరము చేయలేనటువంటి త్యాగాన్ని, పనిని వాళ్ళు చేస్తున్నారు. అదే సందర్భంలోనే కడు పేదవారు వాళ్ళు, పేదరికంలో ఉండేవారు ఈ ఊరిని పరిశుభ్రంగా ఉంచడానికి మనం చేయలేని పని వారు చేస్తూ ఉండేటప్పుడు వారి పట్ల ఎంతో ఉదారమైనటువంటి స్వభావాన్ని, గౌరవాన్ని, సహాయాన్ని చేయాల్సిన బాధ్యత ఉండే మనిషిగా ఎప్పుడు కూడా పారిశుద్ధ కార్మికులకు అనుకూలంగానే నా రాజకీయ జీవితం, వ్యక్తిగా, మనిషిగా ప్రయాణం జరుగుతుంది.
గతంలో కూడా గోపురం పంచాయతీ విషయంలో కూడా చేశారు. అప్పుడు
ఎక్కడైనా ఈ నియోజకవర్గంలో పనిచేసే ఏ పారిశుద్ధ్య కార్మికునికే అగ్రతాంబూలం ఇస్తాడు రాచమల్లు. ఏ విషయంలో అయినా సరే వారికి సహాయపడే విషయంలో కానీ, వారిని గౌరవించే విషయంలో కానీ ఎక్కువ పెద్ద పీట వారికి వేస్తా.
కాదు, మీరు అంగన్వాడీ కార్యకర్తల విషయంలో అయితేనేమి, మున్సిపల్ వర్కర్ల విషయంలో అయితే ఒక సానుకూల వైఖరిని ప్రదర్శించారు. ప్రభుత్వం విధానం ఎట్లా ఉన్నప్పుడు కూడా. సో ఎట్లా అంటారు, ప్రభుత్వంతో మాట్లాడొచ్చు కదా మీరు ఎమ్మెల్యేగా?
ప్రభుత్వం కూడా వారికి ఏమి జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వము పారిశుద్ధ కార్మికుల విషయంలోనూ అంగన్వాడీ వర్కర్ల విషయంలోనూ జీతం పెంచము అని చెప్పలే, కాస్త సమయం కావాలని చెప్తుంది. ఎన్నికలు దగ్గరకు వచ్చిన సమయంలో ఈ 2-3 నెలల కాలంలో కష్టమవుతుంది కాబట్టి ఇంకా వేరే వేరే ఆశా వర్కర్లు అందరూ కూడా అడిగే పరిస్థితి ఉంది కాబట్టి కొంత నాకు సమయం ఇస్తే కనుక మీ యొక్క డిమాండ్స్ తప్పకుండా నేను నెరవేరుస్తానని చెప్పినాడు. కాబట్టి ప్రభుత్వం యొక్క తప్పిదం నేను ఉందని చెప్పను. అదే సందర్భంలోనే పేదవారు కాబట్టి వారి డిమాండ్ వారు కోరినప్పుడు కొంత జీతభత్యాలు పెంచాలన్నప్పుడు నేను ముందుకొచ్చి వీళ్ళకి ఇవ్వడానికి కారణం పారిశుద్ధ కార్మికులకు 3000 పెంచుతాను, ప్రభుత్వం పెంచేంత వరకు నేను ఇస్తాను అని చెప్పడానికి కారణం ఏంటంటే వారి పట్ల నాకుండే హృదయపూర్వకమైనటువంటి ప్రేమ. రెండవది ఈ నియోజకవర్గ ప్రజల పట్ల వారి యొక్క అవసరాల పట్ల నాకుండే బాధ్యత. ఖచ్చితంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో పనిచేసే ఈ చిన్న ఉద్యోగస్తుల పట్ల నాకుండే ప్రేమ, రెండవది ఈ నియోజకవర్గ ప్రజల యొక్క అవసరాలను తీర్చడం కోసం నా నాయకత్వ బాధ్యత.
అతను చాలా వేల మంది కార్మికులు ఉన్నారు proddatur వరకు మీరు చేస్తారు. మిగతా ఈ ఇంపాక్ట్ మిగతా కార్మికుల మీద పడుతుంది కదా.
వారు కూడా నన్ను ఆదర్శంగా తీసుకొని పారిశుద్ధ కార్మికులకు కొద్దో గొప్ప సహాయం చేస్తే సంతోషపడతా. ఒకవేళ వాళ్ళు కొద్దో గొప్ప సహాయం చేయలేకపోయినా కానీ నేను చేయగలిగింది ఏమీ లేదు. నా ఊర్లో ఉండేవారు నేను చక్కబెట్టుకోవడం నా అవసరం.
తర్వాత మీరు శిబిరంలోకి వెళ్ళిన వాళ్ళు రమ్మని, నా వెంట రమ్మని మీరు ఆహ్వానించారు. ఆ స్పందన ఎట్లా ఉంది?
నేను పిలిచినా పిలిచకపోయినా కూడా వాళ్ళందరికీ నా మీద ప్రేమ. నేను మనస్ఫూర్తిగా చెప్తా శర్మ, 240 మంది ఆప్కాస్ కింద పనిచేసే వాళ్ళు కానీ, మరో 200 మంది రెగ్యులర్గా పనిచేసే పారిశుద్ధ కార్మికులందరికీ కూడా 100కి 100 మందికి నేను మంచివాననే, నా మీద ప్రేమనే. కాకపోతే ఓట్లు వేసే కాడికి వచ్చేదానికి 70 మంది 80 మంది నాకు వేస్తారు, 20 మంది వేయకపోవచ్చు. అదే ప్రజాస్వామ్యం. వెయ్యిన 20 మంది కూడా పేదవారే. రాచమల్లుకు పేదవారుగా కనిపిస్తారు తప్ప పారిశుద్ధ కార్మికులు తెలుగుదేశం వారుగా నాకు ఎప్పుడూ కనిపించరు. 100 మందిని సమానంగానే ప్రేమిస్తా.
ఇప్పుడు ఎంతమందికి కార్మికులకు మీరు సాయం అందించారు?
ఈరోజు 43 మంది విధులకు పోయినారు. ఈరోజు సాయంకాలానికో రేపటికో మళ్ళీ ఇంకొక 100 మంది పోతారు. 2-3 రోజుల లోపల ఒక 20-30 మంది తప్ప అందరూ పోతారు.
అంటే ప్రభుత్వానికి సమాంతరంగా మీరు పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది.
ప్రభుత్వానికి సమాంతరంగా పనిచేయడం కంటే నాయకునిగా నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలోనూ, proddatur పట్టణ ఆరోగ్యాన్ని పరిరక్షించడంలోనూ, నా నియోజకవర్గంలో పనిచేసే చిన్న ఉద్యోగస్తులను సంరక్షించడంలోనూ నాయకునిగా నా బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తా ఉన్నా, ప్రభుత్వానికి అండగా బాసటగా నిలబడతాను.
2024 జనవరికి కానుక అనుకోవచ్చా దీన్ని కార్మికులకు?
కార్మికులకు కానుక, ప్రజలకు నా నాయకత్వ బాధ్యత.
ఇది proddatur మున్సిపాలిటీ సంబంధించినటువంటి వర్కర్ల విషయంలో ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం సంబంధించి. కెమెరా పర్సన్తో శర్మ, proddatur.